ఆడిన ఒక్కయాట ఆడిన ఒక్కయాట
లా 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 లా.
నడయాడగడంగిన
ఓహో.
ఒక్క బాట
లా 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 లా. లా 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 లా.
మాటాడినా
లా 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 లా.
మాటాడినా ఒక్క మాట దిశలందు పరుండిన ఒక్క చోట నీ జాడను నల్లు వేరగినా,
వేరైనా
నీ జాడను నల్లు వేరగినా సంద్రతమా మను వేరుగాక.
లా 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 లా.
మా తోటి వయస్కుని ఈర్ష్యగొన దోచితి నిరువురము ఒక్క రూపున ఆడినా ఒక్క యాట.
అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి మీది. మరి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోటట్లు సంభవించను.
ఏమని చెప్పుదును? అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో చేరినాడు.
మరి మీరు
నేనేం చేశానో నీకు తెలియదే?
ఏం చేశారు ఏమిటి?
చదువు చాలించాను, సంపూర్ణముగానే చేసి తిని.
ఆహా ఆహా,
కానీ ఒక వర్షం కురిసిన రాత్రి నిన్ను చూశా,
ఓయ్ అమ్మా, వర్షం కురిసిన రాత్రే
మనసు పడ్డా, ప్రేమించా, అంతే.
అమ్మా. ఓకే,
అందువల్ల మా సంబంధ బాంధవ్యాలు పూర్తిగా తెప్పిపోయి ఒకరినొకరు మరచిపోయే వరకు వచ్చినాము. వాసుదేవమూర్తి గారు సంవత్సరము క్రిందట వ్యాపారం అంతా అతని వశము చేసినారట. ఈ మధ్య నాకు అతని జ్ఞప్తికి వచ్చి ఉండేనా?
ఏం చేసేవారు?
ఆ బదులు కొరకు వారిని వీరిని దేవురించుచు కూర్చుందిన. అతడెంత మంచివాడో తెలుసా?
ఎంత మంచివాడు.
నేనేమడిగినా కాదనడు.
అబ్బా
ఎంత ప్రేమగా మాట్లాడినాడు, నా కష్ట సుఖాలన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ నాతో చెప్పినాడు.
అబ్బా, ఓ ఆహా,
అంతేకాదు, ఇంటికి తీసుకుని పోయి భోజనము చేసే వరకు విడిచినవాడు కాదు. ఒక మాట, బదులు మాట కదా, వెంటనే తలపెట్టుడు సమంజసం కాదని రేపు వచ్చిందని చెప్పి చక్కగా వచ్చిందని.
చెప్పండి. ఇదే మంచి అవకాశం. ఎలాగూ రేపు వచ్చేదని చెప్పి వచ్చారు కావున ఈతని వినియోగించి ఆతన్ని ఇచ్చటికి రప్పించవలెను. ఏమిటి ఉపాయం? ఏదో మాయ చేసి పంపించాలి, లేకపోతే వెళ్ళడు.
ఏమిటో దేవిగారు పరధ్యానంలో ఉన్నట్లుగా ఉంది.
ఇలా అయితే కుదరదు.
ఇక్కడే ఉన్నావా, ఎక్కడో ఉన్నావా? ఏమిటా పరధ్యానం?
ఏమండి, నా మనసులో ఒక చిన్ని కోరిక.
ఏమండి? కోరిక? నీకు కోరిక? నేనున్నది తీర్చడానికేగా, కోరుకో.
విన్నవించుకోనా చిన్ని కోరిక,
ఆహా, అలాగా.
విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక,
విన్నవించుకోవే చిన్న కోరిక, ఇన్నాళ్ళు నీ మదిలో
ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. ఆ కోరికలో తెల్ల తెల్లని నల్లని నా గురుతలో తెల్ల తెల్లని సిరిమల్లె పరిమళాలుగా పరవశించి నీ పులకరించిపోనా.
విన్నవించుకోవే చిన్న కోరిక.
ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఆహా, కోరిక చాలా అందంగా మృదు మధురంగా ఉంది. కానీ కోరిక ఏమిటో చెప్పలేదే.
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా?
ఒకసారి అదెట్లు జరుగుతుంది?
అబ్బా, నా నీతికి మాత్రం భంగం రానియను అని మీరు నమ్మితే నాకంతే చాలండి.
ఆహా, ఆ సందేహము నాకెన్నడూ లేదు. కానీ అతనిని ఇచ్చటికి రప్పించుట అలవి అయిన కార్యము కాదు.
ఇంకేమిటి? ఎందుచేత?
ఎందుచేతంటే మహాపండితుడు, పరమ నైష్ఠికుడు, బహునీతివంతుడు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా పరస్త్రీ పరాన్ముఖుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, ఋష్యశృంగుని కంటేనా? ఎందరికండి లక్కకెడ భేదములు? ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంతలేసి సావంతములాడినన్ బిగువు మాటలు పల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే.
ఏమని కాంత దృపించరాదు కలికాలవ మించకపోతే సోకులేని. ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఇట్టే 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 కరుంగడే వెన్న పోలికన్.
చింతామణి, నీవు చెప్పినది అందంగానే ఉంది, కానీ అతని భార్య ఎలా ఉంటుందో తెలుసా?
ఆహా, ఎలా ఉంటుంది ఏమిటి మనిషేనా?
నీకు తెలియదు, సామాన్యమైనది కాదు, సాక్షాత్తు భూలోక రంభవలే ఉంటుంది.
అమ్మా,
ఏమనుకున్నావో ఏమో.
ఆహా, ఆయన భార్య సాక్షాత్తు భూలోక రంభ.
అవును.
సరే ఒప్పుకుంటాం, ఆయన భార్య ముమ్మాటికి రంభే.
అవును.
మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికి సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళవయ్యా బాబు అంటే ఏనాడిన వెళ్ళాడటండి ఈయన. ఎప్పుడు దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడ్ని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలే, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయిస్త్రీల పొందు కోసం సామిళ్ళకు చనుబారిలో ఎవరి భార్య చక్కనిది కదా చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా, ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అతడా నేటికి ఈనాటికి ఎన్ని గొప్పలు తెచ్చితో ఎరుగవకో.
చింతామణి, జరిగిపోయిన గతాన్ని గుర్తు చేసి నన్ను ఎందుకు బాధ పెడతావు? అయినా నీకెవ్వరు బదులు చెప్పలేదు.
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది.
నాదా? ఓహో,
అతనిది అనుకున్న 40 లక్షలలో సగము మీది, సగము నాది.
ఏమన్నావు? ఏమన్నావు? సగము నాదే, సగము నిజంగా మాట తప్పవు.
నాది. నిజంగా ఒట్టు. అబ్బే
ఆహా, చింతామణి,
చెప్పండి.
దానిదేమున్నది, నా జీవిత సర్వస్వమే నీకేనాడు అంకితం చేశానుగా. ఇంకా నీది నాదేమిటి ప్రియ, అంతా నీకే స్వాహ.
ఆహా ఆహా, ఇది స్వాహ మమ.
అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ళయే జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు కలమందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు గీతార్థసార నవత, నవ వసంత శోభనామయి కలిత లలిత రాగ చంద్రరేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే, ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే, తాళం గాత్రం గీతం భావం సర్వం అంకితం, అంకితం అంకితం, నూరేళ్ళయే జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. లోక వినుత జయ దేవ శ్లోక శృంగార రాగదీప, భరత శాస్త్ర రమణీయ సాధన భావ భావ రూప స్వర విలాస హాస చతుర నయన ఉమ వికాస వాస సుందర వదన. నింగి నేల కలయికతో ఒక ప్రణయం అవుతుంది. ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది. నింగి నేల కలయికతో ఒక ప్రణయం అవుతుంది. ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే, ఆ గోపుర కలశం నీవైతే, ఆ గోపుర కలశం నీవైతే, పుష్పం పత్రం ధూపం దీపం సర్వం నీకితం, అంకితం నీకే అంకితం, నువ్వే జీవితం, అంకితం నీకే అంకితం. గోవిందా.